మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వకపోయే, గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకపోయే, కేజీ టు పీజీ ఉచిత విద్య నిర్బంధ విద్య అమలు చేయకపోయే, ప్రభుత్వ ఉద్యోగస్తులకు కాంగ్రెస్ ఉన్నప్పుడు ప్రతి నెల మొదటి తారీఖు నాడు జీతాలు వేసేది. ఇవాళ ఇరవై రోజులు ఆలస్యమైంది. ధనిక రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగస్తులకు ప్రతి నెల జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఈ రాష్ట్రానికి దాపురించింది. ఇవాళ ఈ పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి మిత్రులారా. ఇవాళ ఆయన అంటుండు, నిన్న మన ఏడ చూసినా కాంగ్రెస్ వస్తే కరెంటు ఉండదని. నేను చెప్పదలుచుకున్నా ఆ సన్నాసులకు, కర కాంగ్రెస్ వస్తే బిడ్డ మీ కరెంటు ఊడవిక్త నేనని చెప్తున్నా. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కరెంటు కాంగ్రెస్ రాగానే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, దయాకర్ రావు, కవితారావు కరెంటు ఊడవీకుతా మీకు ఫీజులే ఉండవు బిడ్డ, మీ మోటార్లు కాలుతాయి, మీ ట్రాన్స్ఫార్మర్లు పేలుతాయని చెప్పి ఈ వర్ధన్నపేట గడ్డ మీద నుంచే నేను చెప్పదలుచుకున్నా. ఆ దద్దమ్మ దయాకర్రావుకి ఏబిసిడీలే రావు, ఎవడన్నా మంత్రి ఇస్తాడా? నెత్తి మీద రూపాయి పెడితే పది పైసలకు వనికిరాడు. అట్లాంటి వాడిని ఎవడన్నా మంత్రి చేస్తాడా? కేసీఆర్ సుట్టం కాబట్టి మంత్రి అయ్యిండు. నేను ఇప్పుడు కూడా సవాల్ విసురుతున్నా వర్ధన్నపేట గడ్డ మీద నుంచి. ఆలు రాసిన మొత్తం ఏబిసిడీలు మొత్తం రాసిన దయాకర్రావుకి ఏది అడిగితే అది రాసిస్తామయ్యా. అట్లాంటి వాళ్ళని మంత్రులను చేసి ఇవాళ మన జీవితాలు ఆగం చేస్తున్నాడు. ఇక మీ ఆరూరి రమేష్ గురించి నేను చెప్పాల్సిన పని లేదు. వరంగల్ ఆక్రమించుకుంటే అడ్డంగా బంగ్లాలు కడితే వరదలు వచ్చి వరంగల్ మునిగిపోయింది. ల్యాండ్ పూలింగ్లా మీ భూములు గుంజుకోవాలనుకున్నాడు. అడగనీకపోతే మిమ్మల్ని పోలీసులను పెట్టి కొట్టించండు. ఈ పరిస్థితిలో ఎన్నికలు వచ్చినాయి. ఇవాళ ఈ ఎన్నికలు ఒక పోలీసు దొంగ మధ్యలో జరుగుతున్నాయి. మీరు పోలీసు వాళ్ళ పక్కన ఉంటారా, దొంగల పక్కన ఉంటారా? మీరు ఆలోచన చేసుకోండి. ఈడున్న దయాకరమైనా రమేష్ అయినా ఈ నుంచి వలసపోయిన శ్రీహరి అయినా బానిసలే కదనయ్యా. వీళ్ళు ఎవరి ముందలన్నా గొంతెత్తి మాట్లాడగలరా? సమస్యలను ప్రస్తావించగలరా? ఈ బానిసలు మనకి ఎమ్మెల్యేలు కావాలనా? అందుకే ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ మార్పు కోరుకుంటున్నారు. పేదోళ్ళందరూ కాంగ్రెస్ రావాలని కోరుకుంటున్నారు. మనం అనుకుంటే సరిపోదు, మనందరం రోడ్డు ఎక్కాలి, మనందరం పోలింగ్ బూత్కు పోవాలి, మన ఓటు హక్కును వినియోగించుకోవాలి, మనం చెయ్యి గుర్తు మీద ఒత్తాలి. మీటర్ ఒత్తినప్పుడే ఇవాళ Congress Party నూరు సీట్లు గెలుస్తుంది. అప్పుడు ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. అందుకే ఇవాళ మీరు కోరుకున్న తెలంగాణ కానీ, మేము ఆశించి ఇచ్చిన తెలంగాణ కానీ ఈ రాష్ట్రంలో లేదు. అందుకే రెండు వేల నాలుగులో తెలంగాణ ప్రజలకు తెలంగాణ ఇస్తా అన్న గ్యారంటీ ఇచ్చిన ఆంధ్రప్రదేశ్లో పార్టీ తుడిచిపెట్టకపోయినా, కేంద్రంలో అధికారం కోల్పోయినా, తెలంగాణలో కష్టాలు ఎదుర్కొన్నా, ఇచ్చిన గ్యారంటీని నిలబెట్టుకున్నా, తెలంగాణ గ్యారంటీని అమలు చేసిన అని సోనియమ్మ మనకు చెప్పింది. సోనియమ్మ ఏదన్నా మాట ఇస్తే, సోనియమ్మ గ్యారంటీ ఇస్తే అది నూటికి నూరు శాతం అమలై తీరుతుంది. అందుకే సెప్టెంబర్ పదిహేడు నాడు తుక్కుగూడలో రాజీవ్ గాంధీ ప్రాంగణంలో సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీలు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిండ్రు. ఈ ఆరు గ్యారంటీలలో మా అక్కలందరూ బాగినాలే. ఇంటి ఆయన చేతిలో నగదు ఉంటే సాయంత్రం అయితే బెల్ట్ షాప్ వనికే తలగబెడుతున్నాడు. ఇవాళ సంసారాలు ఆగమైనాయి. ఇంటి ఆయన సంగతి చూస్తే అట్లుంది. పదో తరగతి చదివే చూస్తే పిల్లగాన్ని చూస్తే వాడు పొద్దున్నే ఓ చేతిలో బీర్ సీసా పట్టుకుంటుండు, ఇంకో చేతిలో బీఆర్ఎస్ జెండా పట్టుకుంటుండు. కేసీఆర్ ఆయన లాకనే ప్రతి ఒక్కడు ఎవడైనా ఆటగాడైనా పాటగాడైనా నాలాకటోళ్ళని పది మందిని తయారు చేయాలనుకుంటాడు. ఈ కేసీఆర్కి ఏం పోయే కాలం వచ్చిందో ఆయన లాకటోళ్ళను ఊరూరికి నూరు మందిని తయారు చేస్తుండు సీసాలు పట్టేటోళ్ళని. ఎందుకంటే ఆయనకు కూడా శృతి దరువు ఉండాలి అని. అందుకే ఈరోజు సోనియా గాంధీ గారు ఈ పేద ప్రజల కోసం ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు. అది మహాలక్ష్మి కావచ్చు, గృహలక్ష్మి కావచ్చు. మహాలక్ష్మి పథకంలో ప్రతి ఆడబిడ్డకు ప్రభుత్వ నౌకరీ చేసేటానికి మొదటి తారీఖు నాడు జీతం వచ్చినట్టు ప్రతి ఆడబిడ్డ ఖాతాలో ప్రతి నెల మొదటి తారీఖు నాడు రెండు వేల ఐదు వందలు మీ ఖాతాలో ఉచితంగా వేసి మీ కుటుంబాలను, మీ పిల్లలను ఆదుకొని పండుగొచ్చినా, ఇంటికి మనవడు వచ్చినా, ఇంటికి చుట్టం వచ్చినా మీ చేతిలో నగదు ఉంటే మీ పిల్లల చదువులకు, మీ సంసారం బాగు చేసుకోవడానికి ఉంటుందని చెప్పి రెండు వేల ఐదు వందల రూపాయలు నగదు ఇవ్వదలుచుకుంది Congress Party సోనియమ్మ ఆదేశంతో. అదేవిధంగా ఆనాడు ఇంకా మా పెద్దమ్మలు ఇక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ ఇంకా గుర్తే ఉంది.